రహదారి రవాణా సంస్థ అద్దె బస్సుల్లో టికెట్ జారీ యంత్రాలు ప్రవేశపెట్టడాన్ని నిరసిస్తూ గుర్తింపు కార్మిక సంఘం నేషనల్ మజ్దూర్ యూనియన్ రాష్ట్ర వ్యాప్తంగా ఆందోళన చేపట్టింది. పదమూడు జిల్లాల్లో రీజనల్ మేనేజర్ కార్యాలయాల ఎదుట రిలే నిరాహార దీక్షలు నిర్వహించింది. ఖర్చు తగ్గించుకునే క్రమంలో కండక్టర్ల వ్యవస్థను లేకుండా చేయడం సంస్థ మనుగడకే ముప్పు తెస్తుందని కార్మిక సంఘాల నేతలు హెచ్చరించారు. అద్దె బస్సులకు తప్పకుండా రరసం కండక్టర్లను పంపించాలని, లేకుంటే ఆందోళన ఉధృతం చేస్తామన్నారు. అదే సమయంలో ఆర్టీసీ ఎంప్లాయీస్ యూనియన్ అరవై ఐదవ ఆవిర్భావ దినోత్సవాన్ని పురస్కరించుకుని నెల్లూరులో కార్మికులు రక్తదాన శిబిరం నిర్వహించారు. కడపలో పెద్ద ఎత్తున ర్యాలీ చేపట్టి కేక్ కట్ చేసి కార్మికులకు పంచిపెట్టారు. విజయవాడలో జోన్ ఉద్యోగులు సభ నిర్వహించారు.
ఆర్టీసీలో హైర్ బస్సులు ప్రవేశపెడతామే కాకుండా ఆ హైర్ బస్సులు ప్రవేశపెట్టి హైర్ బస్సు డ్రైవర్లకి ఇమ్ము ఇచ్చే విధానాన్ని ఏదైతే ఉందో దాన్ని అరికట్టమని అనేక దఫాలుగా ఉద్యమం చేసినా కూడా గౌరవనీయ వీసీఎండీ గారు అయితే ఒప్పుకున్నారు. కానీ కింద ఉన్న అధికారులు ఎవరైతే ఉన్నారో ఈడీఓ గారు మరి దాన్ని కాలరాసి ఆర్టీసీ ఇమేజ్ ని దెబ్బతీసే పరిస్థితి ఈ రోజు వస్తుంది. కండక్టర్ల యొక్క భవిష్యత్తును కాపాడాలని కూడా డిమాండ్ చేస్తున్నాం.